పాతికేళ్ల తర్వాత mithuna rasi వారికి కాలం కలిసి రాబోతోంది. ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది. పాతికేళ్ల తర్వాత mithuna rasi వారి జీవితంలో జరగబోయేదేమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారండి. mithuna rasi యొక్క గ్రహాధిపతి బుధుడు. mithuna rasi జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. బాల్యం నుండి కూడా చాలా కష్టాలు, ఎత్తుపల్లాలు ఎన్నెన్నో చూసి ఉన్నారు. జీవిత అనుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండే వీరికి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు అనేవి లేకుండా వీరి జీవితం గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రతి ఉపకారం చేయని వారి కారణంగా ఇబ్బందులు కూడా వీరికి ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. mithuna రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుంది, mithuna rasi వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. mithuna rasi వారికి మంచి కాలం నడుస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యమైన విషయాల్లో పురోగతి కూడా సాధిస్తారు. అందరినీ కలుపుకుని పోవడం వలన లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ప్రయాణంలో అశ్రద్ధ వద్దండి. ఇష్టదైవ ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాలు ఘన విజయాన్ని అందిస్తాయి. ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. ఉద్యోగం విషయంలో శ్రద్ధ శ్రద్ధగా ముందుకు సాగితే మీకు మేలు జరుగుతుంది. వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. తోటివారి సహకారంతో ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. ఆశించిన ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో సమయస్ఫూర్తి అవసరం. మొహమాటం కారణంగా ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలుగుతుంది. వారాంతంలో ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఇష్టదైవ స్తోత్రం చదివితే మీకు ఎంతగానో మేలు జరిపిస్తుందండి. ఈ mithuna rasi వారికి వీరి జీవితంలో ఈ సమయంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, mithuna rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని అన్ని పనులలో కూడా మిశ్రమ వాతావరణం అయితే కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితాన్ని పొందబోతున్నారు. శ్రీ క్రోధినామ సంవత్సరం mithuna rasi వారికి ఏ ఏ రంగాల్లో అదృష్టం కలిసి వస్తుందో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో కూడా చాలా మంచి మార్పులు అయితే ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. ఆసక్తికరమైనటువంటి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ కొత్త ఏడాదిలో ఈ రాశి నుండి గురుడు శుభస్థానంలో సంచారం చేసే సమయంలో శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అయితే వీరికి రాబోతూ ఉన్నాయి. రాహుకేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండడం చేత కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆర్థికపరమైన పనులలో మిశ్రమ ఫలితాలు అయితే రాబోతున్నాయండి. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయాన్ని కేటాయించాలి. అప్పుడు మీరు స్థిరమైన ఆదాయాన్ని కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఇది సమయం అయితే అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు కూడా ఆదా చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండడానికి చాలా కష్టపడాల్సి ఉంటుందండి. ఈ రాశి వారికి రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి సమయంలో కుటుంబ సంబంధాల్లో మెరుగుదల అనేది పూర్తిగా కనిపిస్తుంది. మీ ఇంట్లో వివాహేతర కార్యక్రమాలు కూడా జరగవచ్చు. ఈ స ఈ సందర్భంలో ఈ కొత్త సభ్యులు వచ్చి ఇంట్లో చేరవచ్చు. కొత్త ఏడాదిలో మీకు కుటుంబ సభ్యుల నుండి మానసిక, నైతిక మద్దతు లభించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మీ యొక్క కుటుంబ జీవితంలో సామరస్యం కూడా పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి చాలా ఆనందపడాల్సి ఉంటుంది. మీ యొక్క అవకాశాలన్నీ కూడా ఈ సమయంలో కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇది మీ యొక్క బంధాన్ని చాలా మెరుగుపరుస్తుంది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్న వీరికి చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే తమకు వాటిని అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తల్లో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది కలుగుతుంది. మిథున రాశి వారు అల్ప సంతోషిని వీరి చూ వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు, తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తప్పని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ముందు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనబడుతున్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా వీరు చేయాల్సి ఉంటుందండి. అవి కూడా ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రాశికి చెందిన వారి యొక్క జీవితం అంతా కూడా ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే దానిని వారు తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని అందిస్తారు. ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి యొక్క జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కూడా కలిసిపోయే మనస్తత్వాన్ని అయితే వీరు ఎప్పుడు కూడా కలిగి ఉంటారు. మిథున రాశికి చెందిన వారికి పసుపు, ఊదా రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. మిథున రాశి వారి పైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచితే మేలు జరుగుతుంది. ఉద్యోగస్తుల పనులను అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్లో ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకుంటే మీకు మేలు జరుగుతుంది. అనుకూలమైనటువంటి దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారిని పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారాలు, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజులో హనుమాన్ చాలీసాను పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించండి. చూసారు కదా మిథున రాశి వారి గురించి అయితే మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.